చెప్తున్నారు. హతాఖిల క్లేశమలైః అవిద్య అస్మిత అభినవేశ రాగద్వేషాః పంచక్లేశాః. శాస్త్రంలో క్లేశములు క్లేశములు కష్టములు అంటే ఏమిటో శాస్త్రం తెలియచేస్తోంది. అవిద్య, అస్మితము, అభినవేశము, రాగము, ద్వేషము ఇవన్నీ కూడా పంచక్లేశములండి. అవిద్య అంటే ఈ శరీరాన్నే ఆత్మ అని భ్రమించడమే అవిద్య, అజ్ఞానము అని అర్థం. అజ్ఞానము అంటే ఏమిటి అంటే మనం చేసుకున్నటువంటి పాపముల యొక్క ప్రభావంతో ఉన్నదాన్ని ఉన్నట్టుగా గ్రహించలేనటువంటి స్థితి కలిగి ఉండడమే అవిద్య, అజ్ఞానము. అంటే ఈ శరీరము శాశ్వతమైనటువంటిది కాదు, ఆ లోపల ఉన్నటువంటి ఆత్మ శాశ్వతమైనటువంటిది, అది పరమాత్మకి చెందినటువంటిది అనేటటువంటి జ్ఞానము లేకపోవడమే అది ఒక క్లేశము, అదొక కష్టం, మనం అనుభవించేటటువంటి కష్టము అంటున్నారు. ఇక అస్మితము అంటే అహంకారం, నేను అనేటటువంటి భావన కలిగి ఉండటము అస్మితము. ప్రతి దాంట్లో నాకు నేనే రక్షకుణ్ణి, నేను చేసేటటువంటి పనులన్నీ కూడా నా కొరకే అనేటటువంటి భావన కలిగి ఉండటము అస్మితము, అహంకారము. అది కూడా క్లేశమే. అదేదో గొప్పది, గొప్ప సద్గుణం అనుకుంటూ ఉంటాం, కాదండి, అది మనకి దుఃఖాన్ని కలిగించేటటువంటిది. అభినవేశం, మోహము, అన్నిటిలో కూడా కూడని వాటిలో అన్నిటిలో కూడా మన మనసును ఉంచి అవి మనవి అనుకునేటటువంటి అభినవేశము కూడా క్లేశమే అండి. రాగము, అనురాగము, ద్వేషము, ఊరికే ఎటువంటి కారణము లేకుండా ఇతరుల మీద కోపాన్ని, ద్వేషభావాన్ని కలిగించుకోవడం కూడా క్లేశమే. అలా రాగము, అనురాగము, ఇతర వ్యవహారంలో ఉన్నటువంటి విషయాల మీద, మనకి శరీరంతో వచ్చేటటువంటి ఉపాధికమైనటువంటి బంధుత్వం మీద అనురాగము కలిగి ఉండటము, ఇతరుల మీద ద్వేషము, వస్తువుల మీద ద్వేషము కలిగి ఉండటము కూడా క్లేశములు. ఇలా పంచ క్లేశములు అని శాస్త్రం చెప్పబడుతున్నాయి.